Welcome to my channel One Step Talkies. ఈరోజు మీకోసం మరొక వెహికల్తో మీ ముందుకు వచ్చాను. ఇప్పటిదాకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏదైనా వెహికల్ కావాలంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మీకోసం ఆ వీడియో కూడా తయారు చేస్తాను. ఈరోజు vehicle Maruti Swift Dzire VXI petrol version, manual transmission. ఈ వెహికల్ వచ్చి 2021 మోడల్. ఇది 18,000 కిలోమీటర్స్ తిరిగింది. సింగిల్ ఓనర్, షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. దీని ప్రైస్ వచ్చి 7,10,000. ఇది నెగోషియబుల్. మీకు స్క్రీన్ మీద ఇమ్రాన్ గారి నెంబర్ ఇస్తాను, మీరు అతన్ని కాంటాక్ట్ కండి. ఇప్పుడు మీకు వెహికల్ ఎలా ఉందో మొత్తం చూపిస్తాను. ఫ్రంట్ వ్యూ కానీ సైడ్ వ్యూస్లో కానీ ఎక్కడ డ్యామేజ్ లేదు. అక్కడక్కడ మైనర్ స్క్రాచెస్ ఉన్నాయి. మనకి ఫ్రంట్ టైర్ దగ్గర లెఫ్ట్ సైడ్లో స్క్రాచెస్ ఉన్నాయి. మనకి గ్లాసెస్ అన్నీ కూడా ఒరిజినల్ షోరూమ్ నుంచి వచ్చినవి ఉన్నాయి. వెహికల్ తక్కువ తిరిగింది కాబట్టి టైర్స్ కూడా పెద్దగా అరగలేదు, మనకి బాగానే ఉన్నాయి నాలుగు టైర్లు. బ్యాక్ సైడ్ వ్యూలో కూడా ఎక్కడ ఏ డ్యామేజ్ లేదు, స్క్రాచెస్ లేవు. సైడ్ వ్యూస్లో కూడా వెహికల్ అంతా చాలా నీట్గా ఉంది, వెల్ మెయింటైన్ చేశారు. ఇటు సైడ్ ఎక్కడ స్క్రాచెస్ లేవు. ఇప్పుడు మీకు ఇంటీరియర్ ఎలా ఉందో చూపిస్తాను. ఈ వెహికల్లో నాలుగు డోర్స్కి పవర్ విండోస్ ఇచ్చారు. డ్రైవర్ సీట్ దగ్గర ఉన్న డోర్కి మనకి నాలుగు windows operating, mirror adjustment buttons మనకి ఇచ్చారు. సీట్స్ అన్నీ చాలా నీట్గా ఉంది. కార్ డాష్ బోర్డ్ కూడా చాలా నీట్గా ఉంది, ఎక్కడ ఏ మరకలు లేదు. ఈ వెహికల్లో మనకి టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఒకటి స్టీరింగ్ దగ్గర, ఇంకొకటి డాష్ బోర్డ్కి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది ఎయిర్ బ్యాగ్స్. మనకి AC, cup holder, USB pin ఉన్నాయి. ఫ్లోర్ మ్యాట్ కూడా చాలా నీట్గా ఉంది. ఈ వెహికల్లో మనకి స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ వెహికల్ ఎన్ని కిలోమీటర్లు తిరిగిందో చూద్దాం. ఈ వెహికల్ మనకి 18,000 కిలోమీటర్స్ తిరిగింది, లెస్ డ్రివెన్ వెహికల్. ఈ వెహికల్లో మనకి power steering, power windows, central locking, inbuilt music system, auxiliary pin, USB pin, Bluetooth, ABS, steering mounted audio controls, auto adjustable side mirrors, ఇంకా ఏసీ, హీటర్ కూడా దీంట్లో అవైలబుల్లో ఉంది. ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ ఎలా ఉందో చూద్దాం. బ్యాక్ సైడ్ ఉన్న డోర్స్ కూడా పవర్ విండోస్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ సీట్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. ఫ్లోర్ కూడా నీట్గా ఉంది. మనకి రేర్ ఏసీ కూడా అవైలబుల్లో ఉంది. విండోస్, సీట్స్ అన్నీ చాలా నీట్గా మెయింటైన్ చేశారు. టాప్ రూఫ్ కూడా నీట్గా ఉంది, ఎక్కడ ఏ మరకలు లేదు. ఈ వెహికల్లో మనకి బూట్ స్పేస్ చాలా ఎక్కువ ఉంది. అది 378 లీటర్స్ ఉంది. లగేజ్ ఎక్కువగానే పడుతుంది. మనకి స్టెప్నీ కూడా ఎక్కడ వాడలేదు. దాంట్లో జాక్, రెంచెస్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు మీకు బ్యానెట్ ఓపెన్ చేసి ఇంజిన్ ఎలా ఉందో చూపిస్తాను.
ఇంజిన్ అంతా నీట్గానే ఉంది. ఇంజిన్ వచ్చి 1197 cc with 4 cylinders. మనకి ఫ్యూల్ ట్యాంక్ వచ్చి 37 లీటర్స్ ఉంది. ఈ వెహికల్ మైలేజ్ వచ్చి 24 kilometers per litre. Battery కూడా మనకి షోరూమ్ నుంచి వచ్చినాయే ఉన్నాయి. బ్యానెట్ కూడా చాలా నీట్గా ఉంది, ఎక్కడ ఏ డ్యామేజ్ లేదు. Thank you for watching. ఇప్పుడు దాకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏదైనా వెహికల్ వీడియో కావాలంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మీకోసం ఆ వెహికల్ వీడియో తీస్తాను. Thank you, thank you for watching.
For latest updates, subscribe my channel. మీకోసం మరిన్ని వీడియోస్ చేస్తాను. Press the bell icon for notification. Thank you for watching.